అంటే కంబలుడు అశ్వతరుడు అనే రెండు నాగదేవతలు ప్రతిష్ఠ చేసిన sivudu ఆయన. ఆ కంబలాశ్వతరీశ్వరుడు క్షేత్రం ఉంది. ఆ ప్రక్కన ఈయన ఆశ్రమం కట్టుకున్నాడు. ఇక్కడ గంగా స్నానం చేయడం, విశ్వస్సును అర్చించడం ఇవి చేస్తున్నాడు. ఇంత కష్టంలో దాన్ని సహకరిస్తున్నాడు ఈయన. అలా సేవ చేసుకుంటూ ఉన్నాడు. కొద్ది కాలమైంది. పై కటు భాషలు తింటున్నప్పటికీ కూడాను ఏమాత్రం గురువు మీద అయ్యో ఈయన తిడుతున్నాడే అని కూడా మనసు నొచ్చుకోలేదండి. నా సేవలో ఎక్కడ లోపం చేస్తానో అనే భయంతో శ్రద్ధాలువే చేస్తున్నాడు ఇక్కడ. నత దుఃఖం చింతయతే, అది దుఃఖంగా ఎప్పుడు భావించలేదు. నా తీర్థయాత్ర, తీర్థయాత్ర చేయాలనుకోలేదు శిష్యుడు, అనగా సందీపకుడు. నచ దేవయాత్ర, దేవయాత్ర చేయాలని ఉత్సాహం చూపించలేదు. ఆఖరి స్వదేహయాత్ర అపిచ లోకయాత్ర, తన దేహయాత్ర గురించి కూడా ఆలోచించుకోవట్లేదు. అహర్నిశం పగలు రాత్రి బ్రహ్మ హరి ఈశ బుద్ధ్యా గురుం ప్రపన్న, బ్రహ్మ విష్ణు మహేశ్వర బుద్ధితో గురువునే సేవించుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా ఉంటూ ఉన్న సమయంలో ఒక వింత జరిగింది. బహుకాలం అయిపోయింది, అనేక సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఒకసారి కాశీక్షేత్రాన్ని వెళుతూ గంగా తీరం దగ్గర గురువుగారి కోసం జలం తీసుకువెళుతూ ఉంటే ఒక తేజస్వరూపుడైన మహాత్ముడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఒళ్ళు పులకించి నమస్కారం చేశాడు. స్వామి మీరెవరు అని. నాయనా నేను అవిముక్తేశ్వరుడును అన్నాడు. ఇక్కడ అంటే కాశీ అధిపతి అయిన విశ్వేశ్వర స్వామి దర్శనం ఇచ్చాడు. సాక్షాత్ విశ్వేశ్వరుడు దర్శనం ఇచ్చాడు. ఆనందపరశుడైపోయాడు. నమస్కారం చేశాడు. నేను ప్రార్థించాడా, తపస్సు చేశాడా, స్వామి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, నాయనా నీ గురుసేవకి చాలా సంతోషించాను, నీకేం వరం కావాలో కోరుకోట. స్వామి నాకేం వరం అక్కర్లేదు, కానీ నువ్వు వరం ఇవ్వడానికి వచ్చావు గనక మా గురువు గారిని ఒక్కసారి అడిగి వస్తాను, వారికి ఏదైనా కావాలేమో కనుక్కుంటాను గురువుగారు తీయించారు. స్వామి నాకు విశ్వేశ్వర స్వామి దర్శనం ఇచ్చాడు, ధన్యుడు అయ్యా అన్నాడు ఈయన. మీరు చెప్తే ఒక్కసారి స్వామితో చెప్పి మీ రోగం పోగొట్టేలా చేస్తాను అంటే ప్రార్థయే రోగనాశనం అన్నాడు. నాయనా నేను పోగొట్టుకోలేకనా, ఏ విశ్వేశ్వరుడు నేను అడిగితే తీడా? కానీ అంటే గురువుని అర్థం చేసుకోండి, వీళ్ళు తపస్సు, శిష్యులు తపస్సుల మీద గురువులే ఆధారపడవు, తనకే తపస్సు ఉంది. ఇక్కడ ఈయన అంటున్నది ఏంటంటే నేను కావాలని తెచ్చుకున్నానయ్యా, పైగా ఈ రోగం పోగొట్టమనా sivuని అడుగుతావు. దేహరోగ నివృత్త్యర్థం కోదేవం దే శివం, దేహరోగం పోగొట్టమనా sivuని అడుగుతావు. ఆయన ఎవడో తెలుసా? సంసార రోగ దహనం మనోమను విశోధకం. సంసార రోగాల్ని పోగొట్టేవాడు, మనోమాలిన్యాన్ని నశింపజేసేవాడైన sivuని వద్దకు వచ్చి ఇదే అడుగుతాను, నేను ఈ రోగాన్ని అనుభవిస్తానని పోగొట్టుకోను అన్నాడు. వెంటనే వెళ్ళి మా గురుగారికి అక్కర్లేదా, నేను నీ గురువు గురించి అడగలేదు, నీకేం కావాలన్నాడు. నిరంతరం గురుసేవ చేసుకునే భాగ్యం ఇవి చాలా.
ఇంకా విశ్వేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత కాశీక్షేత్రంలో ముక్తి మండపం అని ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇది కొత్త కన్స్ట్రక్షన్స్ కోసం కొట్టేశారండి. ఏది కొట్టేసినా మనకేం బాధ లేదు, కొత్త కన్స్ట్రక్షన్ వచ్చి మురిసిపోతాం. కానీ అన్ని అద్భుతమైనటువంటి ప్రాచీన దేవాలయం ధ్వంసమయ్యేది తలుచుకుంటే వేదన కలుగుతుంది మనకి. ఎందుకంటే ఏదో మామూలుగా కట్టిన కన్స్ట్రక్షన్ కూలదోసు కొత్తది కట్టడం కాదు, యుగ యుగాల నుంచి ఉన్నటువంటి ఒక చరిత్రను నాశనం చేయడం బాధ్యత కలిగిన నాయకులు చేయరాదు. కానీ జరిగింది అదేం చేస్తాం, బాధాకరమైన అంశం అది. ఇప్పుడు ఆ ముక్తి మంటపం కనబడదు మీకు, విశ్వనాథ సభామండపం. కానీ మన కంటికి కనబడకపోవచ్చు, కానీ సూక్ష్మ భూమికలో ఉంటుంది. ఇది తెలుసుకోండి. ఇక్కడ అవి నమస్కారం చేసుకుంటూ ఉంటే చాలు, ఎవరొచ్చి ధ్వంసం చేసినా సూక్ష్మ భూమికలు దివ్యత్వం నాశనం కాదు. అందుకే వేల సంవత్సరాలు దాడులు జరిగిన ఈ దేశంలో సనాతన ధర్మం సజీవంగా ఉంది అంటే ఇక్కడ దివ్యత్వం యొక్క ప్రభావం మీ మా నిర్వాకాలతో తెలుసుకోండి ఇక్కడ. అటువంటి మొత్తాన్ని ముక్తి మండపం వద్ద siva సభా సమావేశం ఏర్పాటు చేశాడు సర్వదేవతలతో. అని అప్పుడు రోజు కలుసుకుంటారట. అలా కలుసుకున్నప్పుడు విష్ణువుతో అన్నాడు, ఒక వింత చూశాను నాయన, నీకు తెలుసుంటుందిలే, మరిద్దరికి తెలియదేముంది, కబుర్లు ఆడుకుందాం అంతే. ఒక శిష్యుడు ఉన్నాడు ఇక్కడ, వాడు గురువుని ఎంత కొలుచుకుంటున్నాడంటే నాకే ఆశ్చర్యం కలిగింది, మహనాశ్చర్యం. అంత గురుభక్తిని నేను ఎక్కడ చూడలేదు సుమా, అంత సకనం ఏమిటి. ఆయన ఆశ్చర్యం కలిగించింది, ఆనందం కలిగించింది. నువ్వు కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది సుమా. సరే చూస్తాదట. మరొక రోజు సందీపకుడు గంగలో స్నానం చేసి వస్తుంటే విష్ణువు ప్రత్యక్షమయ్యాడు అక్కడ. ప్రత్యక్షమై, నాయనా నీకేం కావాలి? గురుభక్త్యా ప్రసన్నోస్మి, నీ గురుభక్తికి ప్రసన్నున్నయ్యాను, నీ శ్రద్ధకి సంతోషించాను, నీ గురుభక్తి వల్ల నేను నీకు అభయమిస్తున్నాను, నీకేదైనా కావాలంటే పలుకు. సర్వశాస్త్ర జ్ఞానం కావాలా, అఖండ ఐశ్వర్యములు కావాలా, ఆయువు కావాలా, ఏం కావాలో కోరుకో అంటే, స్వామి siva నికి అధన్యుడు నువ్వు, నువ్వు కూడా కనబడి నన్ను ఇలాగా అడుగుతున్నావే, చాలా సంతోషం. యది దేయో వరో మహ్యం గురుభక్తి ప్రయచ్చమే, నాకేదైనా వరం ఇవ్వాలి అంటే గురుభక్తినిమ్మనే కోరుకుంటున్నాం. ఇదేమిటి మళ్ళీ మేము కనబడ్డాను ఇదే అడుగుతున్నావా? గురుభక్తి కంటే ఏదైనా గొప్పది కోరుకున్నాడు, గురుభక్తి కంటే గొప్పది మరొకటి ఉండదు అన్నాడు. ఎందుకంటే తపస్సులతో చేస్తే గాని కనబడని మీరు నేనే తపస్సు చేయకుండానే కనబడ్డారు అంటేనే గురుభక్తి మహిమని మీరే చెప్పారుగా, కనుక అంతగానే నేను స్థిరంగా ఉండనివ్వండి అన్నారు. అప్పుడు చాలా సంతోషం ఆయన, అసలు గురువు అంటే ఏంటో చెప్తున్నాను విను అంటూ విష్ణువు గురువు అంటే ఏంటో చెప్తున్నాడు. దీన్ని బట్టి గురుభక్తి గొప్పది అనుకున్నాను గనక కలిలో గురుభ్రాంతి కూడా కలిగే ప్రమాదం ఉంది గనక గురువుని పోల్చుకోవడానికి కొన్ని మార్గములు చెప్తున్నాడు. ఎప్పుడైనా సరే మునుపు చెప్పినట్లుగా హితం పలికే ప్రతివారు గురువే అయినప్పటికీ కూడా లౌకికమైన ఒక ధర్మాన్ని బోధించేవాడిని గురువు అనాలి. ప్రధానంగా ఒక ధర్మాన్ని బోధించేవాడు, నాయనా ఇది చేయకూడదు సుమా, ఇది చెయ్యాలి సుమా అని చెప్పాలి. అది లౌకికమైన ప్రయోజనం కోసం కాదు. ధర్మం అనేది ఇవాళ కనబడే ప్రయోజనం కోసం కాదు, శాశ్వత ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టి చెప్తా. ఇప్పుడు దొంగతనం చేస్తే బయటపడవు, 1 కోటి దొంగతనం చేయని మనకు హామీ ఇచ్చారనుకోండి ఎవరో, బయటపడవని మాట ఉంది కనుక చేయడానికి సిద్ధపడతాం. కానీ లోకంలో బయటపడకపోయినా భగవంతుడు ఉన్నాడు, ధర్మం ఒకటి ఉంది, ప్రకృతి నియమం ఒకటి ఉంది, విశ్వనియమం ఉంది, దాన్ని బట్టి శిక్ష అనుభవించడం తప్పదు అనేటువంటి శాస్త్రవాక్యం ఉంది. అది తలపులోకి రారాయి, దాని దృష్టిలో పెట్టి మనం తప్పు చేయకుండా ఉండడము ధర్మం. ఇది ధర్మబోధ అంటే ఇది. అది చట్టాన్ని పనిచేయలేవు, పాఠాలు చెప్పే పంతుల్ని పని చేయలేరు. కానీ వైద్యశాస్త్రాలు, మానసిక తత్వశాస్త్రాలు, విద్యోపదేశాలు చెయ్యలేని పని ధర్మోపదేశం చెయ్యగలదు. అందుకే ధర్మ ప్రచారం ఎంత జరిగితే అవినీతి అంత నిర్మూలింపబడుతుంది తెలుసుకోండి. అందుకే ధర్మాన్ని బోధించేవాడు గొప్ప గురువు. అంతేకాదు, ఇతడు మొదటి గురువు అయితే అంతకంటే గొప్ప గురువు ఎవరంటే వేద వేదాంగాలను మన చేత పఠింపజేసేవాడు, ఆ ధర్మాన్ని మనకి ఎవరైతే ఉపదేశిస్తారో వాడు, అంటే శాస్త్రములను ఉపదేశించేవాడు గొప్ప గురువు రెండవది. మూడవది, ఆ శాస్త్రం యొక్క అర్థాన్ని బాగా చెప్పేవాడు అంతకంటే గొప్ప గురువు. అతనికంటే గొప్ప గురువు ఎవరంటే నిరంతరం నన్నే ధ్యానం చేస్తూ ఉండేవాడు అంతకంటే గొప్ప గురువు. ఇప్పుడు నలుగురు చెప్పారు, అంతకంటే గొప్పవాడిని చెప్తాను, వాడికంటే గొప్పవాడు ఇంకోడు లేరు. అతను ఎవరంటే నా గురించి స్వయంగా తాను తెలుసుకుని ఇతరులకు తెలియజేసేవాడెవడో వాడికంటే గొప్ప గురువు ఎవరు లేరు సుమా. అంటే పరమాత్మ అంటే ఏమిటో సంపూర్ణంగా తాను తెలుసుకుని ఇతరులకు తెలియజేసేవాడు గొప్ప గురువు. అతనికంటే గొప్ప గురువు లేడు సరిగదా, అతనికి నాకు భేదం లేదు. ఇది విష్ణువు చెప్పినటువంటి మాట. మత్స్వరూపం యత శుద్ధం ప్రాప్యతే శ్రవణాద్యత స్వయం జ్ఞాత్వా శ్రావయతి స గురు అహమేవహి. ఆ గురువు నేనే.